కుల సంఘాన్ని ఎంత ఎంత భ్రష్టు పట్టించిందంటే వెలమ సంఘాన్ని రెండు వేల ఆరు ఏడుల నా దగ్గరికి అప్పుడు అందరూ వచ్చి అడిగితే నేను పెద్దది ఉంటే చెప్పునే ఇస్తాను అని చెప్పిన. ఫంక్షన్ హాల్ అంటే ఫంక్షన్ హాల్ డాక్టర్ గారు ఇచ్చిన పదిహేను లక్షలు అంటే సరే, ఇంకోటి ఏంటంటే డైనింగ్ హాల్ అంటే పదిహేను లక్షలు ఇస్తాను అని చెప్పేసి. ఆ తర్వాత వచ్చి ఇంకా ఐదు లక్షలు తక్కువ పడ్డాయి అంటే మళ్ళీ ఇచ్చినాం ఇరవై లక్షలు ఇచ్చిన. ఆ దినం అక్కడ భూమి కొన్నది యాభై ఆరు వేలకు ఎకరం. నేను ఇరవై లక్షలు ఇచ్చిన రెండు వేల ఆరు ఏడు. ఈ సోకాళ్ళు పెద్ద మనుషులు ఎవరు రూపాయి ఇవ్వలేరు. అది వల్ల మాట్లాడితే నేను నాలుగు వేల ట్రాక్టర్లు పోయించిన మట్టి నాలుగు వేల ట్రాక్టర్ వెయ్యి రూపాయల ట్రాక్టర్, నాలుగు వేలకు రెండు వేల ఆరులో ట్రాక్టర్ వెయ్యి రూపాయలు ఉన్నా యాభై రూపాయలు నాకు తెలియదు మట్టి. అప్పుడు ఇసుక కూడా తొంభై రూపాయలు ఉంది. అది ఎవడు పోసిండు ఏం చేసిండు అది మాట్లాడి చెప్పింది సార్. దానికి కూడా మాట్లాడదలుచుకోవాలి. దాన్ని ఒక కుల సంఘం కానీ ఏ సంఘం సంస్థ అనేది సంస్థ లెక్క నడవాలి. సంస్థ నడిస్తే ఎవరికి ఇబ్బంది లేదు, సంస్థ మీద ఎవరికి పెత్తనం లేదు. దాన్ని కుల ఒక సంఘం కాదు, మొత్తం సొంత సంఘం లెక్క నడిపించేసి దాంట్లో ఏమేం చేసిండ్రో శ్మశానానికి భూమి ఎక్కడుందో తెలియదు, నీళ్ళలో ఉన్నది, దానికి ఐదు లక్షల రూపాయలు తీసుకున్నారు. ఆ ఐదు లక్షల రూపాయలు కనీసం అయిపోయింది, ఓడిపోయిండు, శ్మశానం ఇంకోటి తయారైంది, అప్పుడన్నా రిటర్న్ ఇవ్వాలి కదా. మళ్ళీ నేను లొల్లి పెడితే రిటర్న్ ఇచ్చే పరిస్థితి సంవత్సరంలో దానికి పట్టించుకోలేదు. నేను వాళ్ళ మిగతా సంఘాలు అందరు ఇస్తాను, మీరు కూడా ఇవ్వండి అని చెప్తే పది లక్షల రూపాయలు మొన్న మహాప్రస్థానానికి ఇనాగరేషన్ అయిపోయినాక రెండు నెలలకు ఏప్రిల్ ఇరవై తొమ్మిది నాడు ఇచ్చాను. ఫిబ్రవరి ఇరవై ఆరు నాడు ఇనాగరేషన్ అయిపోయింది. రెండు నెలల తర్వాత ఇస్తే దానికి పది లక్షలు ఎవరిని అడిగి ఇచ్చాను, ఇవాళ పది లక్షలు చెక్ వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తున్నాను. నేను మా ప్రస్థానానికి ఇచ్చి నా మా ప్రస్థానం నుంచి రిటర్న్ చెక్ వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇప్పుడు ఇచ్చి వాళ్ళ మీద ఎంక్వైరీ నేను చేస్తాను. ఎందుకు చేస్తా అంటే ఈ అధ్యక్షుని కన్నా ముందు ఉన్న మూడు సంవత్సరాలు అది ఒక క్లబ్ లెక్క వాళ్ళ ఇష్టారాజ్యం లెక్క ఆడ కూర్చుండి ఏ ఫంక్షన్ పెట్టినా ఫస్ట్ ఫుడ్ వాళ్ళకి పోవాల్సిందే. ఇక నాకు పేర్లు తెలియదు, ఇక పై ఇంకా పాయలు గోయలు అంటారు నాకు తెలియదు, కానీ అవన్నీ వాళ్ళకి పోవాల్సిందే. మళ్ళీ రాత్రికి కావాల్సిందే, మందు రావాలి, మన మన పత్తలాడాలి. ప్రతి ఫంక్షన్లో ఇంటీరియర్ చేసిన దగ్గర ఎవరి మంది దగ్గర పది పర్సెంట్ తీసుకుని నాకు లెక్కలు ఉన్నాయి. వాళ్ళందరినీ పిలిపించిన వాళ్ళందరితోటి ఖచ్చితంగా వాళ్ళని కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ చేయించి లోపలికి పంపించే మాట ఖాయం. ఇక మిగిలింది నేను ఏదైతే పర్పస్ కోసం ఇచ్చిండ్రో కోర్ కమిటీ ఈ కమిటీ కాదు, నేను వ్యవస్థ నడవాలని సంఘం కూడా ఉండాలని నడవాలని ఇచ్చిన అని దాన్ని ఆ పర్పస్ డిఫీట్ చేసింది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇరవై లక్షలకు సంబంధించిన హాల్ ఏది ఉందో అది తీసుకొని ట్రస్ట్ పెట్టి ఫ్రీ సర్వీస్ ఎవరికైనా కూడా మొత్తం మందికి ఫ్రీ సర్వీస్. ఎప్పుడైనా మాకు కూడా మా పార్టీ మీటింగ్లకు అవసరం వాడుకుంటాం తప్పితే వాళ్ళ ఈ శాతగాని మేనేజ్మెంట్ దొంగల దగ్గర నేను పెట్టదలుచుకోలేదు. ఇవాళ వాళ్ళ చెక్ రిటర్న్ ఇచ్చినాక నేను చెప్తున్నా, మాట్లాడుతున్నా, ఇదే జరుగుతుంది.